CHINARI chinari chiluka అనే పాట నాకు చాలా నచ్చింది. దాన్ని నేను shorts రూపంలో 5 భాగాలుగా చేశాను. దయచేసి మీరు ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకో ఆ పాటలో నేను లీనమైపోయాను. సో నేనేం పెద్ద హీరోని కాదు, జస్ట్ ఒక ప్రయోగం చేశాము. ఆ ప్రయోగం మీకు నచ్చితే దాన్ని వైరల్ చేయండి దయచేసి. ఎందుకంటే మేము ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాం కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మీకు మేము రుణపడి ఉంటాము. మంచి మంచి కంటెంట్తో, మంచి చిత్రాలతో, మంచి shorts తో, మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ MSR channel, MSR cult. దయచేసి ఈ మకర సంక్రాంతికి చిన్నారి చిన్నారి చిలుక, ఇది చాలా పాపులర్ సాంగ్. మేము shorts రూపంలో చేసాము. దయచేసి వీక్షించండి. ధన్యవాదాలు.